నిఘా ప్రేక్షకులందరికీ నమస్కారం. సార్వత్రిక ఎన్నికలకు ఇంకా పదిహేను రోజుల సమయం కూడా లేదు. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల మూడ్లోకి వచ్చేసాయి. జిల్లాలో తాజా రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది నిఘా ఓ విశ్లేషణ ఇవ్వబోతోంది. ముందుగా ఇచ్చాపురం నియోజకవర్గం విషయానికి వద్దాం. ఇక్కడ ఇచ్చాపురం, కంచిలి, కవిటి, సోంపేట మండలాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ తరఫున బెందాలం అశోక్ గెలుపొందారు. వరుసగా రెండుసార్లు ఆయన ఇచ్చాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. జగన్ హవాలోను ఇచ్చాపురంలో సైకిల్ జెండా ఎగిరింది. ఇందుకు కారణం ఆ పార్టీకి ఇచ్చాపురంలో పటిష్టమైన పునాదులు ఉండడమే. టీడీపీ ఆవిర్భావం తర్వాత కేవలం రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాత్రమే అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మిగతా అన్ని ఎన్నికల్లోనూ టీడీపీ గెలుస్తూ వచ్చింది. దీనిని బట్టే అక్కడ ఆ పార్టీకి ఎంత బలమైన కేడర్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. స్థానికేతరుడు ఎంవి కృష్ణారావు ఇక్కడి నుంచి నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ పోటీలో ఉన్నారు. ఆమె భర్త సాయిరాజ్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇచ్చాపురం ఎమ్మెల్యేగా గెలుపొందారు. టీడీపీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యే బెందాలం అశోక్ మరోసారి బరిలోకి దిగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ పరిస్థితి అక్కడ ఎలా ఉందో ఒకసారి మనం పరిశీలిద్దాం. టీడీపీ విషయానికి వస్తే ఇక్కడ పార్టీకి బలమైన పునాదులు ఉన్నప్పటికీ కేడర్ను అశోక్ విస్మరించారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన కేడర్ను ఆయన పట్టించుకున్న దాఖలాలు లేవు. ర్యాష్ బిహేవియర్ వంటి ఆరోపణలు అశోక్పై ఉన్నాయి. అయితే టీడీపీకి బలమైన పునాదులు ఉండడం ఆయన కలిసి వచ్చే అంశం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ప్రియా దంపతులు నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో అసమ్మతివాదులకు గాలం వేస్తున్నారు. అయితే వర్గ విభేదాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెంటాడుతున్నాయి. ఎమ్మెల్సీ నర్తు రామారావు, అలాగే నర్తు నరేంద్ర, అలాగే సీడప్ చైర్మన్ సాడి శ్యాంప్రసాద్ రెడ్డి తదితరులు ఎవరి వర్గాలను వారు పెంచి పోషిస్తున్నారు. వీరందరినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు పిరియా సాయిరాజ్ ఇటీవల చేసిన ప్రయత్నాలు సత్ఫలితాలను ఇచ్చాయనే చెప్పాలి. అయితే ఎన్నికల నాటికి పరిస్థితులు ఎలా మారతాయన్నది ఇప్పుడప్పుడే అంచనా వేయలేకపోతున్నాము. ఇందుకు కారణం బయటికి వీళ్ళంతా పార్టీ కోసం పనిచేస్తున్నట్టు కనిపిస్తున్న కడుపులో కత్తులు పెట్టుకున్నారనేది స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చెబుతున్నమాట. టీడీపీకి బలమైన పునాదులు ఉండడం, ఆ పార్టీ కలిసి వచ్చే అంశమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న వర్గ విభేదాలు ఆ పార్టీకి మైనస్గా మారాయి. అయితే పిరియా విజయ జడ్పీ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇచ్చాపురం నియోజకవర్గ అభివృద్ధిపై ఆమె ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. పెద్ద మొత్తంలో నిధులను తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనకు ఆమె పెద్దపీట వేశారు. సాయిరాజ్ గతంలో ఎమ్మెల్యేగా పనిచేయడంతో ఎక్కడెక్కడ సమస్యలు తిష్ట వేసుకున్నాయి అనే దానిపైన ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంది. వ్యూహాలు పన్నడంలో సాయిరాజ్ దిట్టగా పేరొందారు. ఇవన్నీ విజయమ్మకు కలిసి వచ్చేవే. వర్గ విభేదాలను చక్కదిద్దుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలుగుదేశంకి గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నాలుగు మండలాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన కేడర్ ఉంది. అలాగే టీడీపీకి కూడా కేడర్ పరంగా చూసుకుంటే పటిష్టమైన పునాదులే ఉన్నాయి. పిరియా దంపతులు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అది వాళ్ళకి కలిసి వచ్చే అంశం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వర్గ విభేదాలు ఎంతవరకు సద్దుమణుగుతాయి అనేదే ఇక్కడ ప్రధాన ప్రశ్న. వర్గ విభేదాలను చక్కదిద్దుకోగలిగితే ఇక్కడ పిరియా విజయ అశోక్కు గట్టి పోటీ ఇస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. కొన్ని సర్వేలు కూడా అదే విషయాన్ని చెప్తున్నాయి. గతంలో మాదిరిగా ఇచ్చాపురంలో టీడీపీకి అంత సులువు కాదు గెలుపు అనేది స్పష్టం చేస్తున్నాయి. విజయను అభ్యర్థిగా ప్రకటించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశం. సౌమ్యురాలు, ప్రజల్లో కలిసిపోయే తత్వం ఉన్న ఆమె ఫేస్ వాల్యూ కూడా పార్టీకి పనిచేస్తుంది. అయితే పార్టీలో ఉన్న వర్గ విభేదాలు ఏ మేరకు పిరియా దంపతులు సెటరేట్ చేయగలరనేదే ప్రధాన ప్రశ్న. అయితే టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీని ప్రజలు ఆదరిస్తున్న నియోజకవర్గంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి ఆనవాళ్లు పిరియా విజయ జడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాతే కనిపిస్తున్నాయి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశం. బెంతు ఒరియా, సామంతుల వంటి కులాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కూడా ఆ పార్టీకి ప్లస్గా మారనుంది. అయితే సాంప్రదాయ ఓటు బ్యాంకు టీడీపీకి అలాగే ఉంది. ఇక్కడ పోటీ నువ్వా నేనా అనే రీతిలో ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పోల్ మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుందనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇక్కడి పరిస్థితులైతే ప్రస్తుతానికి ఇరు పార్టీలకు టైట్గానే ఉన్నాయి. మరో నియోజకవర్గ విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.